ఒకప్పుడు సుసంపన్నమైన అరణ్యంలో శక్తివంతమైన సింహం లియో నివసించేది. అది బలవంతుడు, గర్విష్ఠుడు, అన్ని జంతువులు భయపడేవాడు ఉండేవాడు. ఒక చెదిరిన మధ్యాహ్నంలో లియో పెద్ద నీడిచ్చే చెట్టు కింద నిద్రపోతున్నాడు. అప్పటికే చిన్న చీమ అన్నీ ఆహారం సేకరించడంలో బిజీగా ఉంది. అజాగ్రత్తగా అది లియో ముక్కుపైకి ఎక్కింది. దాంతో లియోకు దద్దరిల్లే తుమ్ము వచ్చింది. తుమ్ముతో లియో మేల్కొని కోపంతో గర్జించాడు. నా నిద్రను భంగం చేసినది ఎవరు? అన్నీ భయంతో వణికింది. నేను క్షమించాలి, బలమైన లియో. నేను తెలియక మీకు ఇబ్బంది పెట్టాను అంది. లియో నవ్వుకుంటూ, నువ్వా? నిన్ను లాంటి చిన్నది, బలహీనమైనదైనా నాకు ఇబ్బంది పెట్టగలదా అంటూ ఆ నవ్వుతో ఆమెను విడిచిపెట్టాడు. వెళ్లే ముందు అన్నీ చెప్పింది, ఒకరోజు నేను కూడా మీకు సహాయం చేయగలను. లియో గట్టిగా నవ్వుతూ, నువ్వా? నాకు సహాయం చేస్తావా? అసంభవం అని అన్నాడు. కొద్ది రోజులకు లియో అడవిలో సంచరిస్తూ ఉండగా ఒక వేటగాడు అమర్చిన బలంగా కట్టిన బంధంలో చిక్కుకున్నాడు. ఎంతగా ప్రయత్నించినా బయట పడలేకపోయాడు. అలసిపోయి సహాయం కోసం గట్టిగా గర్జించాడు. ఆ గర్జన విన్న అన్నీ అక్కడికి చేరుకుంది. లియో పరిస్థితిని చూసిన అన్నీ తన చీమ స్నేహితులను పిలిపించింది. అందరూ కలిసి బలమైన బందపు తాళ్లను కరిచి, కొరికుతూ విడదీస్తూ తాళ్లు నెమ్మదిగా తెగిపోయే వరకు శ్రమించారు. చివరికి బంధనాలు తెగిపోయి లియో స్వేచ్ఛ పొందాడు. కృతజ్ఞతతో లియో అన్నీని చూసి, నేను తప్పు చేశాను. ఎంత చిన్నదైనా పెద్ద సహాయం చేయగలదు. నా ప్రాణాన్ని కాపాడినందుకు ధన్యవాదాలు అన్నాడు. అన్నీ చిరునవ్వుతో, ఎవరైనా సహాయం చేయగలరు, ఎంత చిన్నవారైనా అని చెప్పింది. ఆ రోజు నుండి లియో మరియు అన్నీ మంచి మిత్రులు అయ్యారు. లియో ఇక ఎవరినీ చిన్నచూపు చూడలేదు. నీతి: ఎవరినీ చిన్నచూపు చూడకండి, ఎంత చిన్నవారైనా. ప్రతివాడికీ సహాయం చేసే శక్తి ఉంటుంది.